శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు ధనుర్మాస వ్రతం పంతొమ్మిదవ రోజు. ఆండాళ్ తల్లి అందించిన దివ్య ప్రబంధం తిరుప్పావైలో పంతొమ్మిదవ పాశురాన్ని నేర్చుకోబోతున్నాం. మొదటి ఐదు పాశురాలలో వ్రత విధానం గురించి తెలుసుకున్నాం. తరువాత ఆరవ పాశురం నుంచి పదిహేనవ పాశురం వరకు పది మంది గోపికలను మేల్కొల్పి ఆ నందగోపుడి ఇంటి వద్దకు చేరుకున్నారు. పదహారవ పాశురంలో ఈ గోపికలందరూ ఆచార్యుడైన నందగోపుని భవనానికి చేరుకుని మమ్మల్ని లోపలికి అనుమతించండి అని అక్కడ ద్వారపాలకుల్ని ప్రార్థించారు. పదిహేడవ పాశురంలో ఆచార్యుడైన నందుడి గొప్పతనాన్ని వర్ణిస్తూ ఆ నందగోపుణ్ణి, అలాగే మంత్రస్వరూపమైన ఆ యశోదమ్మను, మంత్రార్థమైన శ్రీకృష్ణ పరమాత్మను, భగవద్బంధువైన ఆ బలరాముని మేల్కొనమంటూ ప్రార్థించడం జరిగింది. అయినా శ్రీకృష్ణుడు మేల్కొనలేదు. అప్పుడు పద్దెనిమిదవ పాశురంలో అమ్మవారి స్వరూపమైన నీలాదేవిని మేల్కొనమని ప్రార్థించారు. ఇంకా అప్పటికి శ్రీకృష్ణ పరమాత్మ మేల్కొనలేదు. ఇప్పుడు ఈ పంతొమ్మిదవ పాశురములో ఆ నీలాదేవితో పాటు ఆ శ్రీకృష్ణ పరమాత్మను కూడా మేల్కొ మేల్కొనమని ప్రార్థిస్తున్నారు ఈ గోపికలు. మనకు తెలుసు, అమ్మవారు నిత్యానపాయని. అనపాయని అంటే ఎల్లప్పుడూ స్వామిని అంటిపెట్టుకుని స్వామి ఎక్కడుంటే అమ్మవారు అక్కడే ఉంటారు. ఇక్కడ లక్ష్మీ స్వరూపం ఈ నీలాదేవి. అమ్మవారిని చేరుకోవాలి అంటే ఎవరిని మనం వేడుకోనవసరం లేదు. కానీ ఆ పరమాత్మను పొందాలంటే ఖచ్చితంగా అమ్మవారి పురుషకారము అంటే మధ్యవర్తిత్వం ఉండి తీరాల్సిందే. సాధారణంగా మన ఇంట్లో కూడా జరిగేది ఇదే కదా. మనకు ఏదైనా కావాలంటే అమ్మను మనం అలా నేరుగా వెళ్ళి అనగా నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగేస్తాం. అదే నాన్నను అడగాలంటే అడగలేం. అమ్మా నువ్వు నాన్నకు చెప్పు అంటాం. అప్పుడు నాన్నకు నచ్చ చెప్పి అమ్మ అలా మధ్యవర్తిత్వం వహిస్తే మన పనులు తేలిగ్గా అవుతాయి. మరి ఇక్కడ జగజ్జనని లోకమాత ఆవిడ మధ్యవర్తిత్వం లేకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోవడం అసాధ్యమని గోపికలు ఆండాళ్ తల్లి అర్థం చేసుకుని ఈ పాశురంలో వాళ్ళిద్దరినీ ఏ విధంగా మేల్కొల్పుతున్నారో తెలుసుకుందాం. పంతొమ్మిదవ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. కుత్తువిళక్కెరియ కోట్టుక్కాల్ కట్టిన్మేల్ మెత్తెన్ర పంచశయనత్తిన్ మేలేరి కొతలర్ పూంగుడల్ నప్పిన్నై కొంగై మేల్ వైతుక్కిడంద మలర్ మార్పా వాయ్ తిరవాయ్ మైతడన్ కண்ணிనాయ్ నీయున్ మణాళనై ఎత్తనై పోదుం తుయిలెళ ఒట్టాయ్హాణ్ ఎత్తనై ఏలుం పరివాట్రకిల్లాయాల్ తత్తువమన్రు తగవు ఏలోరెంబావాయ్. తెలుగు పాశురము. ప్రజ్వలింపగ గుత్తి దీపాలు దంతంపు కోళ్లు గల మంచాన పంచగుణశయ్యన్ కుసుమించినట్టి పూగుత్తులన్ చెన్నొందు నిడుద పెన్నెరి నొప్పు నీలాస్తనాలపైన ఆనుకొని నిద్రించి అలరు వక్షమ్ముతో రాజిల్లు కృష్ణ నోరార మాటాడవే కాటుకందీర్చి చక్కగా విశాలాక్షివై క్షణకాలమైన కాంతుని లేవనీయవా ఒక్కింత ఎడబాటు నోర్వలేకుంటివా వలదు నీకీ స్వరూపము స్వభావము నీలా. ఈ పాసురము యొక్క భావాన్ని పరిశీలిద్దాం. ఇక్కడ వీళ్ళందరూ ఆ నీలాదేవిని, లక్ష్మీనారాయణ స్వరూపమైన ఆ శ్రీకృష్ణుని మేల్కొల్పడానికి వెళ్ళారు. అక్కడ లోపల ఎలా ఉన్నదో వర్ణిస్తున్నారు. గుత్తి దీపాలు చుట్టూ ప్రకాశవంతంగా వెలుగుతున్నాయట. అక్కడ లోపల రాజసంతో ఉట్టిపడుతున్న ఏనుగు దంతాలతో తయారు చేయబడిన ఒక హంసతూలికా తల్పం ఉన్నదట. ఒకప్పుడు శ్రీకృష్ణుడు మధురానగరిలో కువలయాపీడము అనే మదగజాన్ని సంహరించి భద్రగజమైన ఆ ఏనుగు యొక్క నాలుగు దంతాలను తీసుకొచ్చాడట. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఆ కువలయాపీడము అనే గజాన్ని సంహరించిన తర్వాత ఆ పరాక్రమానికి గుర్తుగా ఈ నాలుగు దంతాలు కోళ్లుగా ఉంచి ఒక అద్భుతమైన మంచం నీలాదేవికి చేయించి ఇచ్చాడట. ఈ నాలుగు కోళ్ళు అన్నదానికి చాలా అర్థాలు చెబుతుంటారు మనవాళ్ళు. నాలుగు అనే సంఖ్య మన శాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటిది. నాలుగు వర్ణాలు ఉంటాయి కదా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. అలాగే నాలుగు పురుషార్థాలు అనగా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అలాగే నాలుగు వర్ణాశ్రమాలు బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఇలా నాలుగు అనే సంఖ్యకు మన సనాతన ధర్మంలో చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. వీటన్నిటినీ కూడా మంచం కోళ్లుగా చేసుకుని దాని మీద అధిరోహించి కూర్చొని ఉన్న ఆ లక్ష్మీనారాయణులు ఈ జగత్తుకే తల్లిదండ్రులు అని అర్థమన్నమాట. అటువంటి గొప్ప మంచం మీద వాళ్ళు కూర్చొని ఉన్నారట. అలాగే ఆ మంచం మీద ఉన్నటువంటి పాన్పు కూడా ఐదు ప్రధాన లక్షణాలు కలిగి ఉన్నదట. ఏమిటా ప్రత్యేకమైన లక్షణాలు అంటే, వేసవికాలంలో చల్లగా ఉంటుందట. అలాగే చలికాలంలో వెచ్చగా ఉంటుందట ఆ పాన్పు. సుగంధభరితమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటుందట. ఎంతో విశాలంగా, మెత్తగా, తెల్లగా, నిర్మలంగా ఉంటుందట. ఇలాంటి ప్రత్యేక లక్షణాలతో కూడిన ఆ ఏనుగు దంతాలతో చేసిన అద్భుతమైన మంచం మీద కూర్చుని గుత్తులు గుత్తులుగా వికసించి ఉన్న పూలని జడలో పెట్టుకున్నటువంటి ఆ నీలాదేవి యొక్క వక్షస్థలంపై స్వామి నిద్రపోతూ ఉన్నాడట.
ఇక్కడ అమ్మవారి వక్షస్థలం అంటే అది అమృత క్షీరము దాల్చిన మాతృస్థానమన్నమాట. మనందరికీ తెలుసు, సాధారణంగానే తల్లి తన పిల్లలకి పాలిచ్చి పోషించి పెద్దవాళ్ళని చేస్తుంది. ఇక్కడ కూడా లక్ష్మీదేవి మన అమ్మ, మన అమ్మే కదా. అనగా సాక్షాత్తు జగజ్జనని లోకమాత. ఈ జగజ్జనని తన వక్షస్థలం ద్వారా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా సూర్యచంద్రుల రూపంలో పోషిస్తోంది అని చెప్తూ ఉంటారు. అంతే కదా, సూర్యుడు లేకపోయినా చంద్రుడు లేకపోయినా ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి జీవముండదు, జీవితము ఉండదు. మనల్ని పోషించే జగజ్జనని అయిన ఆ నీలాదేవి హృదయసీమలో స్వామి నిద్రపోతున్నాడని, అలా నిద్రించుచూ ఉన్న శ్రీకృష్ణుణ్ణి గోపికలు అడుగుతున్నారు. ఓ కృష్ణ, విశాలమైన వక్షస్థ స్థలం కలిగినవాడా, నువ్వు నోరు తెరిచి ఒక్కసారి మాట్లాడవయ్యా. అయినా స్వామి మాట్లాడలేదు. ఇంకా ఇలా కాదని చెప్పి వాళ్ళు నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. కాటుక పెట్టుకుని విశాలమైన కన్నులు కలిగినటువంటి ఓ నీలాదేవి, ఇక్కడ కూడా మనం మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఒక విషయాన్ని చెప్పుకోవాలి. అదేంటంటే మన సంస్కృతిలో భాగమైన కాటుక పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, గాజులు గొలుసులు వీటన్నిటినీ ధరించడం వలన మన నాడీ వ్యవస్థను మెరుగుపరచి మనల్ని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతాయట. ఎంతో విశేషమైనటువంటిది మన సంస్కృతి. ఇంత గొప్పదైన మన సంస్కృతి మన భారతీయులకు ఒక గొప్ప సంపద లాంటిది. అందుకే మనం భారతీయులమై పుట్టినందుకు ఎంతో గర్వపడాలి. కాబట్టి కాటుక పెట్టుకున్న విశాలమైన కన్నులు కలిగినటువంటి ఓ నీలాదేవి, నువ్వు నీ ప్రియుణ్ణి ఎంతసేపు లేవనియ్యవు? ఇంత మాత్రం విరహాన్ని కూడా ఓర్వలేవా? మేము ఇంతగా అడుగుతుంటే నువ్వు పంపించట్లేదే. ఇది నీ అందమైన రూపానికి, నీ అందమైన మనసుకు తగినదేనా అంటూ నిష్ఠూరంగా ఈ నీలాదేవిని ఆండాళ్ గోష్ఠి ప్రార్థిస్తున్నారు. ఇది పంతొమ్మిదవ పాసురము యొక్క భావం. ఈ విధంగా ఈ పాసురంలో స్వామీ మేలుకో మమ్మేలుకో అంటూ, అలాగే నీలాదేవిని కూడా అమ్మా నువ్వైనా లేపమ్మా, ఈ విధంగా చేయొద్దు అంటూ కొంత ప్రేమగా, కొంత నిష్ఠూరంగా, కొంత ఆర్తిగా ఈ పాశురంలో గోపికల గోష్ఠి శ్రీకృష్ణుణ్ణి నీలాదేవిని మేల్కొనమంటూ ప్రార్థించడం జరిగింది. రేపు ఇరవైవ పాసురంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.